హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. కుక్కర్లో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ ఆలూ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. చపాతీల్లోకి, అన్నంలోకి, దేనిలోకైనా సరే కాంబినేషన్గా చాలా బాగుండిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న క్యాలీఫ్లవర్ని తీసుకొని ఇలాగ మీడియం సైజ్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని రెండు గ్లాసుల దాకా నీళ్ళను వేసుకొని క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోండి. దీనిలోనే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, సాల్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాయిల్ చేసుకోండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాయిల్ చేసుకున్న తర్వాత ఇలాగ బాయిల్ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక ఇంచు దాకా అల్లం తీసుకొని పైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. దీనిలోనే పెద్దవైతే ఐదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోండి, చిన్నవైతే పది వేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగ పొడుగ్గా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోండి. దీనిలోనే రెండు మూడు పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ బరకగా ఉండకూడదు, మరీ ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక పెద్ద సైజు టమోటాను ఇలాగ మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న ఈ టమోటా ప్యూరీని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇక్కడ రెండు మీడియం సైజ్ బంగాళాదుంపలు పైన తొక్క తీసుకొని ఇలాగ మీడియం సైజ్గా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోండి. అలాగే బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకోండి. క్యాలీఫ్లవర్ బంగాళాదుంపలు వేసిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత క్యాలీఫ్లవర్ ఆలూని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కుక్కర్లో ఒక రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని మనం ఆనియన్ పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, అలాగే నాలుగు లవంగాలు వేసుకోండి. నాలుగు లవంగాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మనం ఉల్లిపాయలు మొత్తం పచ్చివే వేసాం కదా, ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా ప్యూరీ వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగ దోరగా వేయించుకోండి. రంగు మారాలి, రంగు మారేదాకా ఫ్రై చేసుకోండి. రంగు మారడం స్టార్ట్ అయిన తర్వాత ధనియాల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే గరం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని రెడ్ చిల్లీ కారం ఒక టేబుల్ స్పూన్, మీ కారానికి తగినంత రెడ్ చిల్లీ వేసుకొని పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి ఈ మసాలాలన్నిటిని. ఇలాగ రంగు మారి లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి.
మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. మంచిగా ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ అలాగే బంగాళాదుంప ముక్కలు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు దాకా నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక నిమిషం తర్వాత కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. విజిల్లోని గాలి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక పావు కప్పు దాకా వేసుకోండి. అలాగే కసూరి మేతి ఒక టీ స్పూన్ వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కసూరి మేతి కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కసూరి మేతి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలాగా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. చపాతీలోకి, అన్నంలోకి, దోశల్లోకి అన్నిటిలోకి కూడా బాగుండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పండి.